నమస్తే, welcome to Y news.
Tuni మండలం దొండవాక పంచాయతీ సిహెచ్ అగ్రహారంలో అగ్ని ప్రమాదం సంభవించింది. ఈ ప్రమాదంలో రెండు తాటాకు ఇళ్లు దగ్ధమయ్యాయి. ఓ ఇంట్లో లక్ష రూపాయల నగదు ఆహుతయింది. అగ్ని ప్రమాదంలో బాధితులు కట్టుబట్టలతో మిగిలారు. సంఘటన తెలిసిన వెంటనే మాజీ సర్పంచ్ గంట్ల చంటి బాధితులు పరామర్శించారు. అన్ని విధాలా ఆదుకుంటామని హామీ ఇచ్చారు.
పర్లేదు.
దొండవాక దొండవాక పంచాయతీ శివర గ్రామమైన పాతూరు సిహెచ్ అగ్రహారం ఘోర ప్రమాదం జరిగింది.
వద్దు వద్దు, మీరు నుంచోండి. ఇల్లు.
రెండు ఇళ్ళు పూర్తిగా ధ్వంసమయ్యాయి. గ్యాస్ లీకేజ్ వల్ల మరి ఏ కారణం వల్ల అనేది తెలియదు. గ్యాస్ బండి కూడా పేలడం జరిగింది. దాని గురించి ఆ పేదవాడు లక్ష నలభై వేల రూపాయలు ఏదో అమ్ము కొనుక్కుందామని అప్పు తెచ్చి ఇంట్లో పెట్టుకున్నాడు. ఆ లక్ష నలభై వేల రూపాయలు కూడా కాలిపోయాయి. మేమందరం కూడా గ్రామస్తులందరూ కూడా వచ్చి ఆందోళన చేసినప్పటికీ కూడా అగ్గి అగ్గికి భయపడి ఎవరు వెళ్ళటం లేదు. అందులోకి అంబులెన్స్ వచ్చి పవరు పవర్ వ్యాన్ వచ్చి అందులోకి కాలిపోయి ఆర్పడం జరిగింది. మరి ప్రభుత్వ వారు మా ఎమ్మెల్యే గారు యువ మేడం గారి దృష్టి కూడా మేము తీసుకెళ్ళడం జరిగింది. మరి యువ మేడం గారు అధికారులకు స్పందించి మరి ఈ పేదవాళ్ళకి కొంత తగిన న్యాయం చేకూరుస్తారని, మరి ఈ పేదవాళ్ళని ఆదుకుంటారని మరి ప్రభుత్వం దృష్టిలో తెలియపరచడం జరుగుతుంది. అలాగే మా గురువర్యులు యనమల రామకృష్ణ గారి దృష్టి కూడా తీసుకెళ్ళి జరిగింది. ఆయన వెంటనే పరిష్కారం చేసి వెంటనే ప్రభుత్వ ఉద్యోగులు ఇయ్యారు అని ఆరిని పంపి ఒక పదిహేను కేజీలకు ఒకరికి పది కేజీలు ఒకరికి పది కేజీలు బియ్యం కూడా పంపిణీ ఎమర్జెన్సీలో నిన్న సాయంకాలమే పంపిణీ చేశారు. మరి ఎంతో సహకారంగా ఆదుకున్నారు. మరి కష్టబాధలో ఉన్నప్పుడు ఆయన వెంటనే పంపించి ఆ కుటుంబాన్ని ఆదుకోవడం జరిగింది. అలాగే గ్రామ పేదల నుంచి కూడా మేము కార్యకర్తల తరపు నుంచి కూడా మాకు తోచిన సహకారం కూడా మేము చేయడానికి మేము కూడా సిద్ధంగా ఉన్నాం.
D S C certificate.
సర్టిఫికేట్లో డిఎస్సి చదువుతుందంటే డిఎస్సికి ప్రిపేర్ అవుతుంది ఆ పాప. సర్టిఫికేట్లు పూర్తిగా కాలిపోయాయి. ప్రభుత్వం మరి మరి స్కూల్కి ఏ రకమైన రేపు ఎప్పుడమ్మా జూన్ ఆరుని ఎగ్జామ్ అంట.
జూన్ ఆరున ఎగ్జామ్.
మరి ఆ ఎగ్జామ్కి మరి ఆ సర్టిఫికేట్లు ఒరిజినాలిటీ లేకపోతే వాళ్ళు అటెండ్ చేసుకోరట. మరి ప్రభుత్వ వారి దృష్టిలో కూడా అది పెట్టి ఆ సహకారం చేయాలని కోరుపా చెప్తున్నామండి.
నమస్కారం అండి. నేను సిహెచ్ అగ్రహారం గ్రామం. మా నాన్నగారు రాజుబాబు. మా ఇల్లు నిన్న సాయంత్రం ధ్వంసం అయిపోయింది. మాతో పాటుగా మా అక్క వాళ్ళు కూడా మాతోనే కలిపి ఉంటారు. వాళ్ళు రెండు ఇళ్ళు కలిసి ఉంటాం. లక్ష నలభై వేలు డబ్బులతో పాటుగా నా కోసమని, నా కోచింగ్ ఫీజుల కోసమని అప్పు తెచ్చిన డబ్బులు కాలిపోయాయి. నేను డిఎస్సికి ఐదు సంవత్సరాలుగా ప్రిపేర్ అవుతున్నాను. ఇల్లు ఇల్లు వదిలేసి హాస్టల్లో ఉండి చదువుకుంటున్నాను. దానికోసం తెచ్చిన డబ్బులు కాలిపోయాయి. ఆ సర్టిఫికెట్లు కూడా కాలిపోయినాయి. అవి లేకపోతే నేను ఎగ్జామ్ రాసిన నాకు ఎటువంటి జాబ్ రాదు. నాకు ఏదో ఒక విధంగా సాయం చేస్తారని కోరుకుంటున్నాను.